అందరికీ నమస్కారం. Please do subscribe A P Power News.
Sabbavarapu Ganesh, Andhra Pradesh రాష్ట్ర S C corporation director, Telugu Desam party రాష్ట్ర ఎస్సీ సెల్ ప్రధాన కార్యదర్శి మీడియా సమావేశం. సోషల్ మీడియా ద్వారా వచ్చిన తప్పుడు ప్రచారాలను ఖండిస్తూ ఈ కూటమి ప్రభుత్వంలో ఎటువంటి అవినీతికి తావు లేకుండా ఈ అనకాపల్లి నియోజకవర్గంలో కూటమి శాసనసభ్యులు, మాజీ మంత్రివర్యులు గౌరవ శ్రీ కొణతాల రామకృష్ణ నాయకత్వంలో అభివృద్ధి పనులు శరవేగంగా జరుగుతున్నాయని తెలియజేసుకుంటూ నిన్న జనసేన పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ భీమర్శెట్టి రాంకీపై సోషల్ మీడియాలో వచ్చిన తప్పుడు కథనాన్ని ఖండిస్తున్నామన్నారు. ఒక ఇన్ఛార్జిగా నియోజకవర్గ ప్రజలతో పాటు కూటమి కార్యకర్తలకు, నాయకులకు ఎల్లవేళలా అందుబాటులో ఉంటూ ప్రజా సమస్యలు తీరుస్తూ ప్రజలతో మమేకమై ఉంటున్న రాంకీపై తప్పుడు వార్తలు గాని తప్పుడు కథనాలు గాని ప్రచురించవద్దని, లేనిది ఉన్నట్టు ఉన్నది లేనట్టు ప్రచారం చెయ్యరాదని ఈ మీడియా సమావేశం ద్వారా తెలిపారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు సివిటి రామకృష్ణ, పొట్ల పూర్ణచంద్రరావు, బెల్లాన శ్రీనివాసరావు, పోతల శేఖర్, వసంత కొండలరావు, చిన్నా తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. నా పేరు సబ్బవరపు గణేష్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర S C corporation director, Telugu Desam party రాష్ట్ర ఎస్సీసీఎల్ ప్రధాన కార్యదర్శిగా కొనసాగుతున్నాను. అలాగే అలాగే నియోజకవర్గం అరకు నియోజకవర్గం ఎన్నికల పరిశీలకుగా కొనసాగుతున్నాను. ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం వచ్చి ఏడు నెలలు గడుస్తున్న సందర్భంలో అనేక అభివృద్ధి పదంలో ఈ కూటమి ప్రభుత్వం అనేక సంక్షేమ పథకాలతో పాటు అనేక అభివృద్ధిలో ముందు ముందంజలో ఉందని తెలియజేసుకుంటూ, ఈరోజు తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ ఈ కూటమి ప్రభుత్వంలో అనకాపల్లి నియోజకవర్గం మన ప్రీతమ నాయకులు, మాజీ మంత్రివర్యులు కొణతాల రామకృష్ణ గారి నాయకత్వంలో ఈ అనకాపల్లి నియోజకవర్గం అనేక రంగాల్లో అభివృద్ధి చెందడం జరుగుతుంది. ఆయన ఎందుకంటే ఆయన ఎంతో సుదీర్ఘ రాజకీయ అనుభవం కలిగిన ఒక మంత్రిగా, ఒక ఎంపీగా, ఈరోజు ఒక శాసనసభ్యులుగా అనకాపల్లి నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా ఉంటున్నారు. ఈరోజు అనేక సంక్షేమాల్లో, ఎందుకంటే పల్లె పండుగ అనే కార్యక్రమంలో ప్రతి విలేజ్లో, గ్రామాల్లో ఈ సీసీ రోడ్లే కానీ అలాగే అనేక కార్యక్రమాలతో ఆయన రోజు కూడా అనేక ఏరియాల్లో, అనేక నియోజకవర్గం మారుమూలలో కూడా తిరుగుతూ ఆయన ఆ నియోజక మన నియోజకవర్గంలో ఏ గ్రామంలో కానీ, ఏ మండలాల్లో కానీ, టౌన్లో కానీ ఎక్కడ ఏ సమస్య ఉన్నా సరే కార్యకర్తలు చెప్పిన మరుక్షణమే ఆ పని చేసి చూపిస్తున్న ఏకైక నాయకుడు మన ప్రీతమ నాయకులు మన కొణతాల రామకృష్ణ గారు. ఈరోజు ఆయన రాజకీయ అనుభవంలో అనేక ఎమ్మెల్యేగా, మంత్రిగా కొనసాగిన సందర్భాల్లో ఒక అవినీతి మచ్చ కానీ, ఒక ఎటువంటి ఇచ్చిన మాట నిలబెట్టుకోలేదన్న మాట కూడా లేకుండా ఈ రోజు వరకు కూడా మంచి రాజకీయాన్ని అనకాపల్లి ప్రజలకి అందజేశారు. అందుకే మొన్న జరిగిన ఎలక్షన్లో అనకాపల్లి నియోజకవర్గ ప్రజలు భారీ మెజార్టీని ఆయనకి కట్టబెట్టడం జరిగింది. అదేవిధంగా మొన్న నిన్న జరిగిన ఒక సోషల్ మీడియాలో రామకృష్ణ గారి మీద కానీ, జనసేన పార్టీ నియోజకవర్గం ఇన్ఛార్జ్ అయిన మన భీమరశెట్టి రామ్కి గారి మీద కానీ లేనిపోయిన తప్పుడు మాటలుగా కథనాలు రావడం చూసాము. అది ఈ అభివృద్ధిని చూడలేక ఇలాంటి కళ్ళబొల్లి మాటలు కానీ ఇలాంటివన్నీ కూడా ఈ సోషల్ మీడియాలో రావడం చాలా దౌర్భాగ్యం. ఎందుకంటే ఆయన ఆ సోషల్ మీడియాలో కూడా తెలుగుదేశం పార్టీ నాయకులకు కానీ, కార్యకర్తలకు కానీ, బీజేపీ నాయకులకు కానీ, కార్యకర్తలకు కానీ, జనసేన కార్యకర్తలకు కానీ, నాయకులకు కానీ ఎటువంటి పనులు చేయటం లేదని కానీ ఆ రోజు ఆ సోషల్ మీడియాలో నేను చూడటం జరిగింది. అది ముమ్మాటికి తప్పు. ఎందుకంటే ఆయనకి భీమశెట్టి రామ్కి గారికి అనుక్షణం కూడా మన జనసేన పార్టీ కార్యాలయంలో ఉంటూ అందరికీ కూడా తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులకి కానీ, అనకాపల్లి నియోజకవర్గ ప్రజలకు కానీ ఎల్లవేళ అందుబాటులో ఉంటూ వాళ్ళకి ఏ కష్టం వచ్చినా, ఏ నష్టం వచ్చినా సరే, ఏ పని ఉన్నా సరే అను వెంటనే ఆ పని ఏదో చేసి వాళ్ళు పంపించే ఏర్పాట్లు కార్యాలయంలో జరుగుతున్నాయి. కార్యకర్తలకి నిత్యం అందుబాటులో ఉన్న మన జనసేన పార్టీ ఇన్ఛార్జ్ మీద అలాంటి తప్పుడు వ్యాఖ్యలు రావడం చాలా దౌర్భాగ్యం. మీడియా సోదరులు కూడా, ఈ సోషల్ మీడియా సోదరులు కూడా గమనించాలి. ఎవరో ఏదో చెప్పేస్తే మనం రాసుకోవడం కాదు, మనం అది అది నిజమా కాదా అని తెలుసుకోవాలని తెలియజేసుకుంటూ, ఎందుకంటే కూటమి ప్రభుత్వంలో కూటమి నాయకులకు కానీ కార్యకర్తలకు ఎటువంటి అన్యాయం కూడా జరగట్లేదు. ఎందుకంటే తెలుగు మొన్న తెలుగుదేశం పార్టీ దేవస్థానాల్లో తెలుగుదేశం పార్టీ చైర్మన్లు ఎంతైతే జరి చైర్మన్లుగా ప్రకటించడం జరిగిందో జనసేన పార్టీకి అలాగే ఆ విధంగా ఇవ్వడం జరిగింది. బీజేపీ నాయకులు కార్యకర్తలకు కూడా చైర్మన్ పదంగా దేవస్థానంలో చైర్మన్లో కల్పించడం జరిగింది. అందరికీ కూడా సమాన న్యాయంగా ఈ కూటమి ప్రభుత్వంలో రామకృష్ణ గారు ఏదైతే చొరవ చూపిస్తారో ఆ తోవలోనే మన రామ్కీ గారు కూడా చూపిస్తున్నారని తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే ఆయన రాజకీయంగా ఎన్నో ఆయన ఎంతో వ్యాపారం చేస్తూ ఆ వ్యాపారాలు కూడా పక్కన పెట్టి నమ్ముకున్న కార్యకర్తలకు కానీ, ఇంత మెజార్టీ ఇచ్చిన నియోజకవర్గం ప్రజలకు కానీ సేవ చేద్దామని స్వభావంతో ఈ రామ్కి గారు ఈరోజు ఆయన అనుక్షణం కూడా పార్టీ ఆఫీసులో, ఎందుకంటే మీకు తెలుసో తెలీదో, ఉదయం వచ్చి రాత్రి పదకొండు గంటలైనా సరే టైము సందర్భం చూసుకోకుండా, ఆయన ఆరోగ్యం కూడా చూసుకోకుండా, ఆయన వ్యాపారాలు కూడా చూసుకోకుండా ఈ జనాలకి, మన జనాలకి, నియోజకవర్గ ప్రజలకు కానీ కార్యకర్తలకు కానీ ఎల్లవేళ అందుబాటులో ఉండడం కూడా జరుగుతుంది. అది మీరు గమనించాలి. ఎందుకంటే గతంలో లేవా తెలుగుదేశం పార్టీలు, గతంలో తెలుగుదేశం పార్టీ నాయకులు ఏ విధంగా అయితే మనం అభివృద్ధి అనకాపల్లి అభివృద్ధి చేశామో, ఈరోజు కూటమి ప్రభుత్వం కూడా అదే విధే విధంగా అభివృద్ధి చేస్తుంది. రామకృష్ణ గారు అందుబాటులో లేనప్పుడు జనాలకి, ప్రజలకి, కార్యకర్తలకి నిత్యం అందుబాటులో ఉంటూ ఆ సమస్యలు ఎప్పటికప్పుడే తెలుసుకొని ఈరోజు మన జనసేన ఆఫీసులో అందరికీ కూడా సమన్వయం చేయడం జరుగుతుంది. అది మీరు ఒకసారి గమనించాలి. లేనిపోని కళ్ళబుల్లలు మాట్లాడి ఈరోజు ఏదో ఆయన మీద ఏదో బురద జల్లితే మనం రాజకీయంగా ఎదిగేద్దాం అనుకోవడం అయితే భ్రమ. అది ఇది కూడా పత్రిక మీ సోషల్ మీడియా వాళ్ళు కూడా తెలుసుకోవాలని తెలియజేసుకుంటూ, ఇలాంటి తప్పుడు రాతలు రాసేటప్పుడు కానీ, ఈ తప్పుడు మీడియాలో చిత్రించేటప్పుడు కానీ మీరు ఒకసారి ఆలోచన విధానం చేయాలని, మళ్ళీ మళ్ళీ ఇలాంటి తప్పుడు వార్తలు రాస్తే దానికి అందరూ కూడా నియోజకవర్గ ప్రజలకు కానీ కార్యకర్తలు కానీ మీరు సమాధానం చెప్పవలసి ఉంటుందని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
Please subscribe our channel A P Power News.